కాళేశ్వరం ఎండబెడుతున్నారు అంటూ ఎవరు పూర్తిగా కూడా జగదీష్ రెడ్డికి సంబంధించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారండి. మేడిగడ్డ దగ్గర ఫుల్ నీళ్లున్నాయి, కన్నపల్లి మోటార్లు ఆన్ చేస్తే వస్తాయి. మోడీ రేవంత్ రెడ్డి కలిసి కేసీఆర్ పై కుట్రతోనే కాళేశ్వరం కూలిందని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. కాళేశ్వరం అద్భుతంగా ఉంది, చంద్రబాబు చెప్పినట్లే రేవంత్ ఆడుతుండు, గురుదక్షిణగా గోదావరి నీళ్లు ఇస్తుండు. కేసీఆర్ కు ప్రాజెక్టు అప్పగిస్తే నాలుగు రోజులలో నీళ్లు సూర్యాపేటకు తీసుకొస్తా, నీళ్లిస్తే రైతు చేతితో చెంపదెబ్బ తింటావా, ఇవ్వకపోతే నేను రాజీనామాకు సిద్ధం. తెలంగాణకు కాళేశ్వరమే జీవనాధారం. సూర్యాపేటలో కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన జగదీష్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిన్న జగదీష్ రెడ్డికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టులలో భాగంగా మేడిగడ్డ కావచ్చు, సుందిల్ల కావచ్చు, అన్నారం కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, నందిమేడారం కావచ్చు, గాయత్రి పంప్ హౌజ్ల ప్రాంతంలో ఏదైతే గ్రౌండ్ రిపోర్ట్ చేసిల్లు, ఎందుకంటే పూర్తి స్థాయిలో అక్కడ ఆ మొత్తం వీడియోను కూడా సూర్యాపేటలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు జగదీష్ రెడ్డి. వాస్తవం ఏంది, అవాస్తవం ఏంది, వీళ్ళు చెప్తున్న మాటలు ఏంది, వీళ్ళు చెప్పే అబద్ధాలు ఏంది అనేది క్లారిటీగా ఇచ్చింది. ఇక్కడ ఏంది అంటే నాలుగు రోజులలో సూర్యాపేటకు నీళ్లు తీసుకొస్తా అని చెప్పిండు. ఏది గురుదక్షిణగా నీళ్లు ఇస్తాను కదా. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అద్భుతంగా ఉందండి. మీరు మళ్ళీ ఇప్పుడు ఖాళీగా ఉంటే పోయి కాళేశ్వరం ప్రాజెక్టు చూసిరారు. ఆడ మేడిగడ్డ కాడ లక్షకు పైలా లక్షకు పైగా క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో అవుతుంది, అంతే వేలో లక్షకు పైగా క్యూసెక్ల నీరు అవుట్ఫ్లో అవుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రానికి గుండె లాంటిది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్రలు కుతంత్రాలు చేస్తే మాత్రం మనం భవిష్యత్తులో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కన్నపల్లి దగ్గర మోటార్ పంప్ హౌస్ ఆన్ చేస్తే ఇరవై ఒక్క లక్షల పైచిలుక ఎకరాల నీళ్లు అందుతాయి. దాంతోపాటు కాళేశ్వరం ప్రాజెక్టును సరిగ్గా వినియోగిస్తే తెలంగాణలో కరువు కాటకాలు అనేది ఉండదు. ఎక్కడ చూసినా జలద్వారాలు తన్నుకుంటూ వస్తాయి. కానీ ఈరోజు జరుగుతున్న పరిణామాన్ని చూస్తే మాత్రం ఆశ్చర్యం వేస్తుంది. ఇంత అద్భుతంగా నిన్న మంత్రి జగదీష్ రెడ్డి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి సంబంధించి అద్భుతంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంది, దాంట్లో మేడిగడ్డ కథ ఏంది, సుందిల్ల సుందిల్ల పని ఏంది, అన్నారం ఏం చేస్తుంది, ఎల్లంపల్లి ఎటు పోతుంది, నందిమేడారం ఎక్కడికి ఎక్కడ దాకా ఉన్నది, గాయత్రి పంప్ హౌస్కు సంబంధించి ఆన్ చేస్తే ఎక్కడికి వస్తుంది, ఏడికి పోతుంది అనేది చాలా స్పష్టంగా కూడా జగదీష్ రెడ్డి నిన్న చెప్పిండు. దీన్ని ఏమైనా పట్టించుకుంటారా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి ఆలోచించాలి, తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరో ఏదో ముచ్చట్లు చెప్పిర్రు కదా అంటే ఇది భవిష్యత్తులో మనం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు అందరూ దయచేసి ఆలోచించాలి. ఈరోజు బనకచర్ల ప్రాజెక్టు మీద కమిటీ, బనకచర్ల ప్రాజెక్టు